హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to life of Srilatha. ఇప్పుడైతే నేను ఆలు ఫ్రై చేస్తున్నాను అండి లంచ్లోకి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కాక ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇంకా అందులోనే శనగపప్పు ఒక half table spoon, half table spoon మినపప్పు కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ వేగిపోయాక ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ కూడా కోసుకొని చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే పాలలో ఓట్స్ వేసుకొని అయితే తిన్నాడు. ఆలూ ఫ్రై ఇట్లా ఐరన్ కడాయిలో అయినా నాన్ స్టిక్లో అయినా కూడా అంటుకోదు కదా. నాన్ స్టిక్ అయితే వాడడం మంచిది కాదు కాబట్టి నేనైతే ఈ ఐరన్ కడాయే వాడతా. ఇది సేమ్ నాన్ స్టిక్ లానే పనిచేస్తుంది. రాతిండి గిన్నెలు కడాయిలలో వండితే ఆలుగడ్డ కొంచెం అంటుకుంటుంది కదా అడుగు, అదే ఈ ఐరన్ కడాయిలో అయితే అసలు అంటుకోదు. అల్యూమినియం గిన్నెలో వండినా కూడా అంటుకుపోవద్దంటే ఆలుగడ్డలు చిన్న చిన్న పీసెస్గా మనం కట్ చేసుకుంటాం కదా కర్రీలోకి, అవి కొంచెం వాటర్లో సాల్ట్ వేసి అందులో ఇవి ఒక పది నిమిషాలు ఈ పీసెస్ వేసి ఉంచితే గిన్నెకి అంటుకోవన్నట్టు. అట్లే వండేటప్పుడు కూడా ఫ్లేమ్ కొంచెం చిన్నగా పెట్టి వండుకుంటే కూడా అంటుకోకుండా ఉంటాయి. ఆనియన్స్ వేగిపోయాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని కలుపుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఎండ చూసారా, డైరెక్ట్ స్టవ్ మీదనే పడుతుంది నేను వంట చేసే గిన్నె పైన. కిటికీ ఉంది కదా ఇటు పక్కకి, డైరెక్ట్ ఎండ ఒక లైటింగ్ పెట్టినట్టు పడుతుంది. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే మూడు వీడియోలు కలిసి ఉంటాయి అన్నట్టు. అంటే ఇది ఆలుగడ్డ కర్రీ వన్ డే మార్నింగ్ రోజుది, ఇంకోటి మా పెద్ద ఆడబిడ్డ వల్ల అబ్బాయికి పాప పుట్టింది ఆ ఫంక్షన్ది, ఇంకా తర్వాత రిసెప్షన్కి కూడా వెళ్ళాము నైట్, అది కూడా మూడు వీడియోలు కలిసి ఉన్నాయి అన్నట్టు. అంటే ఆ ఫంక్షన్స్ వేరే రోజు, ఈ ఆలు ఫ్రైది మాత్రం నిన్నటిది అన్నట్టు. ఆలు ఫ్రైలోకి ఫస్ట్ పచ్చిపులుసు పెట్టు మమ్మీ అని అన్నాడు. మళ్ళీ సైకిల్ మీద వెళ్తాడు కదా అది పడిపోతుంది కావచ్చు అనేసి వద్దు మళ్ళీ చారు పడిపోతుంది బ్యాగ్లో అని అంటే ఇంకా వాడికి పెట్టలేదు. వాడు వెళ్ళినాక చేసిన. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా, అదైతే చిన్న చెక్కది కదా, అది చెక్కది చిన్నగా ఉంది కదా spoon, one and half table spoon వేస్తే వన్ స్పూన్ అవుతుంది అన్నట్టు. ఈ ఆలు ఫ్రైలో పచ్చిమిర్చి కూడా వేసి వండుకోవచ్చు, కానీ ఆలు రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేస్తాం కదా, అందులో కారం వేస్తే ఇంకా మంచిగా కనబడుతుంది కలర్ఫుల్గా. అందుకే నేను పచ్చిమిర్చి వేయను, ఇందులో కారం వేస్తా అన్నట్టు. వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసి కలుపుకున్నాను.
కారం అంతా మంచిగా పీసెస్కి పట్టిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు అంతే వేసి కలుపుకోవాలి. ఇందులో కాజు కూడా వేసి వండుకుంటే బాగుంటుంది. చూడండి అసలు అంటుకోలేదు అసలు కడాయికి. ఈ ఆలు ఫ్రై అయితే దీంట్లోకి పప్పుచారులోకైనా పచ్చిపులుసులోకైనా టమాటా రసంలోకైనా సైడ్ డిష్గా బాగుంటుంది. ఇంకా బాక్స్ అయితే పెట్టాను. వాడు సాయి మా అక్క కొడుకు, వీడు మావాడు, ఇద్దరు కలిసి సైకిల్ మీద వెళ్తారు అన్నట్టు రోజు.
ఫోటోగ్రాఫర్స్ చూడు
అందుకే ఇక ఫోటోగ్రాఫర్ అని విలువలే ఇక.
అన్న వదిన నువ్వు కూడా అమ్మ
ఇటు చూస్తాం ఇప్పుడు.
ఇటు ఇటు ఇప్పుడు ఫ్లాష్ అన్నట్టు ఇక.
అడ్డమున్నారు.
బాబు కొంచెం వచ్చేటట్టు బాబు.
కవర్ చేయకండి బాబు.
అటు అటు చూద్దాం.
అన్నయ్య నన్ను కూడా చూడరా.
ఇటు ఎవరైనా తీస్తే ఇట్లా చూస్తా. పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు. పెట్టుకోవచ్చు అంటే పెట్టడానికే.
పెట్టింది కానీ జారకుండా చూసుకోండి. అట్లా చేతి పెట్టించి, ఎందుకంటే జారిపోతారు.
అసలు ఎన్ని బర్రెలు సాయంత్రం అయ్యేసరికి అవి ఇళ్ళలోకి వెళ్తున్నాయి అన్నట్టు. అసలు ఎన్ని బర్రెలు, వందల బర్రెలు, అసలు ఒక వెయ్యి దాకా ఉంటాయి కావచ్చు. అసలు అన్నీ ఒక్కసారి చూడడం అయితే నేనైతే ఇదే ఫస్ట్. అన్నీ ఎవరి ఇంటికి అవి పోతున్నాయి అసలు. సాయి, అన్షుత్, చెర్రీ, చిట్టి, పండు. ఇంకా చెప్పాను కదా ఇంకో ఫంక్షన్ కూడా వెళ్ళేది ఉందనేసి రిసెప్షన్కి వెళ్ళామన్నట్టు. ఇంకా నేను, మా చిన్నక్క, ఇంకా మా అబ్బాయి వచ్చిండు, వాడే తీసేది వీడియో. ఈ ఫంక్షన్ హాల్ అయితే ఒక పక్కకు మొత్తం గార్డెన్ లాగా లైటింగ్స్తోని ఉంది. ఇంకో సైడ్ ఇవి హాల్, ఒక సైడ్ రిసెప్షన్ హాల్, ఇంకో సైడ్ భోజనాలు చేసే hall, dining hall. Already reception start అయింది. ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళి అక్షంతలు వేసి కిందికి వచ్చినాము. ఈ పెళ్ళి లవ్ మ్యారేజ్ అన్నట్టు, అబ్బాయిది అమ్మాయిది. కానీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటే ఇంకా కలిసి చేసిళ్ళు అన్నట్టు. ఇంకా మేమైతే ఇక్కడ అన్నం తింటున్నాం. Chicken curry, mutton curry, egg అంతే. ఇంకా కాలాజామున్ పెట్టిళ్ళు, ఐస్ క్రీమ్ పెట్టిండ్రు.
ఇక్కడ చూసారా మా అక్క వాడికి వేస్తుంది, పీస్ వేస్తుంది, మంచి పీస్ తినరా అనేసి. అంతే కదా తల్లి ప్రేమ, ఫస్ట్ పిల్లలకి మంచి పెట్టాలనిపిస్తుంది, మనం తినకున్నా వాళ్ళకి పెట్టాలనిపిస్తుంది కదా. వాడు వీడియో తీస్తున్నాడు కదా మా అబ్బాయి, అందుకే ఎగ్ చూపించి పెట్టనారా అని అంటే వద్దు అని అన్నాడు. అమ్మమ్మ అక్కడ తింటుందిరా, ఒకసారి అమ్మమ్మని కూడా తీయని నేను చెప్తే వాడు అటు సైడ్ వెళ్ళి తీస్తున్నాడు అన్నట్టు. మా అమ్మ ఎట్లున్నాయి వంటలు అని అడుగుతున్నాడు వాడు. బాగున్నాయి అని చెప్తుంది మా అమ్మ. మాట్లాడిన వాయిస్ ఉంచుతుంది కానీ పాటలు పెట్టిల్లు, ఇంకా కాపీరైట్స్ వస్తే ఎట్లా అనేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా అన్నట్టు. ఇంకా మా అమ్మని చూసారా, హాయ్ చెప్పమ్మమ్మ అంటే హాయ్ చెప్పింది అన్నట్టు.
పెళ్లి కూతురు యావరేజ్, పెళ్లి కొడుకు మేమంతా తిన్నాం, అయిపోయింది.
ఇద్దరు ఎట్లా మాట్లాడుకుంటారు చూడండి.